తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ నిర్మిస్తున్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎంపీల సమావేశం ఏర్పాటు చేసింది. సాయంత్రం 4 గంటలకి సచివాలయంలో ఎంపీలు భేటీ కానున్నారు. ఎంపీల సమావేశానికి cmrevanth reddy హాజరు కానున్నట్లుగా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ ఆధ్వర్యంలో ఎంపీల భేటీ కొనసాగనుండగా ఇప్పటికే రాజ్యసభ, లోక్సభ ఎంపీలకు ప్రభుత్వం ఆహ్వానం పంపింది. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ నిర్మిస్తున్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎంపీల సమావేశం ఏర్పాటు చేసింది. సాయంత్రం 4 గంటలకి సచివాలయంలో ఎంపీలు భేటీ కానున్నారు. ఎంపీల సమావేశానికి cmrevanth reddy హాజరు కానున్నట్లుగా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ ఆధ్వర్యంలో ఎంపీల భేటీ కొనసాగనుండగా ఇప్పటికే రాజ్యసభ, లోక్సభ ఎంపీలకు ప్రభుత్వం ఆహ్వానం పంపింది. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీ నిర్మిస్తున్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎంపీల సమావేశం ఏర్పాటు చేసింది. సాయంత్రం 4 గంటలకి సచివాలయంలో ఎంపీలు భేటీ కానున్నారు. ఎంపీల సమావేశానికి cmrevanth reddy హాజరు కానున్నట్లుగా ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు. ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ ఆధ్వర్యంలో ఎంపీల భేటీ కొనసాగనుండగా ఇప్పటికే రాజ్యసభ, లోక్సభ ఎంపీలకు ప్రభుత్వం ఆహ్వానం పంపింది. ఇక బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టుకు కేంద్రం నుంచి అనుమతులు రాకుండా అడ్డుకునేలా అన్ని పార్టీలు కలుపుకుని కార్యాచరణ రూపించాలని ప్రభుత్వం నిర్ణయించిన పరిస్థితి. అందులో భాగంగా బుధవారం సాయంత్రం హైదరాబాద్లోని రాష్ట్ర సచివాలయంలో అన్ని పార్టీల ఎంపీలకు నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy power point presentation ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరవుతారు. ఈ మేరకు రాష్ట్రానికి చెందిన లోక్సభ, రాజ్యసభ సభ్యులందరికీ ఆహ్వాన లేఖలు పంపారు. కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ను గౌరవ అతిథులుగా ఆహ్వానించడంతో పాటు మంత్రి ఉత్తమ్ వారందరికీ ఫోన్లు కూడా చేసినట్లుగా తెలుస్తుంది. ఇక బనకచర్ల ప్రాజెక్టును గట్టిగా ప్రతిఘటించడంతో పాటు కేంద్ర జల సంఘం అనుమతులు ఇవ్వకుండా ఒత్తిడి తెచ్చేందుకు ప్రభుత్వం కార్యాచరణ రూపొందించిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిసినట్టుగా తెలుస్తుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్లో అందిస్తారు. రాజు, తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏపీ నిర్మిస్తున్న గోదావరి బనకచర్ల ప్రాజెక్టుపై ఇవాళ రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎంపీల సమావేశం ఏర్పాటుకు సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి రాజు?
చక్రి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్మిస్తున్నటువంటి ఏదైతే గోదావరికి బనకచర్ల అనుసంధానం ప్రాజెక్టుకు సంబంధించి తెలంగాణ తీవ్ర అభ్యంతరం తెలుపుతా ఉంది. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా దీన్ని విమర్శిస్తున్నాయి. దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. అన్ని పార్టీలకు సంబంధించినటువంటి ఎంపీలతో అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని చెప్పి నిన్న ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి రాష్ట్రంలో ఉన్నటువంటి రాజ్యసభ, లోక్సభ ఎంపీలందరికీ కూడా ఆహ్వానాలు పంపడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు సాయంత్రం 4 గంటలకు సచివాలయంలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. బనకచర్ల గోదావరి అనుసంధానం ఏపీ చేయడం వల్ల తెలంగాణకు ఏ విధమైనటువంటి అన్యాయం జరుగుతా ఉంది, అదేవిధంగా ఈ బనకచర్ల గోదావరి అనుసంధానానికి సంబంధించి నీటి కేటాయింపులు కూడా లేకుండా సో ఏపీ అక్రమంగా ఈ ప్రాజెక్టును నిర్మిస్తుందని చెప్పేసి ఇప్పటికే తెలంగాణ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలందరితో కూడా సమన్వయం చేసుకుని సో దీనిపై ముందుకు వెళ్లాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి ఈ రోజు యొక్క సమావేశంలో ముఖ్య అతిథిగా cmrevanth reddy కూడా పాల్గొనబోతా ఉన్నారు. ప్రత్యేక అతిథులుగా రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రివర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, అదేవిధంగా బండి సంజయ్లు కూడా హాజరు కాబోతున్నారని చెప్పేసి తెలుస్తా ఉంది. మరి ఎవరెవరు హాజరు కాబోతా ఉన్నారు అనేది తెలియాల్సి ఉంటుంది. అందరికైతే ఆహ్వానాలు పంపామని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. మరొక వైపు స్వయంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోన్ చేసి కూడా ఈ యొక్క సమావేశానికి హాజరు కావాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ గోదావరి బనకచర్లపై తదుపరి చర్యలకు కానీ తదుపరి ప్రణాళికలు కానీ ఏ విధంగా తీసుకోవాలి, ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అనేది అందరి ఎంపీల యొక్క వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుని ప్రభుత్వం ముందుకు వెళ్లే అవకాశం మనకు కనిపిస్తా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి కేంద్ర జలవనరుల సంఘం కూడా అనుమతులు ఇవ్వకుండా ఒత్తిడి చేసేందుకు ఈ యొక్క అఖిలపక్ష సమావేశం ఉపయోగపడుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తా ఉంది. ముఖ్యంగా ఇటు ఎన్డీఏ ప్రభుత్వంలో ఏపీలో ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం కూడా ఉంది కాబట్టి కేంద్ర అనుమతులు వచ్చే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తా ఉంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ అడ్డుకోవాలని చెప్పేసి తెలంగాణ అయితే భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ యొక్క సమావేశంలో కీలకంగా ఈ రోజు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉండబోతుందని చెప్పేసి కూడా మనకు తెలుస్తా ఉంది. ఇప్పటికే ఈ యొక్క ప్రాజెక్టుపై cmrevanth reddy, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి 2025 జూన్ 3వ తేదీన ఢిల్లీలో కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ ఇప్పటికే కలిసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యొక్క వాదనలు కూడా, అభ్యంతరాలు కూడా ఆయన ముందు ఉంచినట్టుగా కూడా తెలుస్తా ఉంది. ఇప్పటికే దీనికి సంబంధించి పలుమార్లు కేంద్ర మంత్రికి లేఖలు కూడా తెలంగాణ ప్రభుత్వం రాయడం జరిగింది. మే 28వ తేదీన రాసినటువంటి గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టుకు సంబంధించి డిపిఆర్ ను కేంద్ర ప్రభుత్వానికి ఇప్పటి వరకు అందించలేదని, సో ఇప్పటికీ అదేవిధంగా నీటి కేటాయింపులు కూడా దానికి లేవని చెప్పేసి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం చెప్తా ఉంది. మరోవైపు సో దానికి సంబంధించి మార్గదర్శకాలు కావచ్చు, ట్రిబ్యునల్ తీర్పులు కావచ్చు, అంతర్రాష్ట్ర నదీ జలాల ఒప్పందాలు ఏవైతే ఉన్నాయో 2014 ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం పరిగణలోకి తీసుకున్నాకే సో దాన్ని సమీక్షిస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం కూడా తెలంగాణకు ఇప్పటికే స్పష్టం చేసిందని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా నిన్న సో ఏదైతే లేఖ విడుదల చేసిందో ఆ లేఖలో కూడా పేర్కొనడం జరిగింది. అదేవిధంగా జూన్ 13వ తేదీన ఇప్పటికే జలశక్తి మంత్రికి మరోసారి లేఖ రాయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం యొక్క అభ్యంతరాలు, తెలంగాణ ప్రభుత్వానికి తెలంగాణకు ఉన్నటువంటి అభ్యంతరాలను కూడా ఈ లేఖలో తెలియజేయడం జరిగింది. ఇవన్నింటినీ కూడా సమీక్షించిన తర్వాత మరి కేంద్ర ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటుందో అనేది తెలియాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి డిపిఆర్ ఆమోదించకుండా ఈ ప్రాజెక్టుపై ఏపీ ప్రభుత్వం ముందుకు వెళ్లకుండా కేంద్ర ప్రభుత్వం అడ్డుకోవాలి, కేంద్ర ప్రభుత్వం ఆపాలని చెప్పి తెలంగాణ ప్రభుత్వం భావిస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంపీలు, లోక్సభ, రాజ్యసభ ఎంపీలతో సమావేశం ఏర్పాటు చేశామని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఈ రోజు సాయంత్రం 4 గంటలకు సో రాష్ట్ర సచివాలయంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇటు బీఆర్ఎస్ సంబంధించినటువంటి రాజ్యసభ సభ్యులు, ఇటు బీజేపీకి చెందినటువంటి రాజ్యసభ, లోక్సభ సభ్యులు, ఇటు కాంగ్రెస్ సంబంధించినటువంటి అదేవిధంగా ఎంఐఎం ఎంపీ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఇప్పటికే ఆహ్వానాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపడం జరిగింది. మరి ఎవరెవరు రాబోతా ఉన్నారు, ఏ ఏ పార్టీలు సో ఇక్కడ హాజరు కాబోతా ఉన్నారు అనేది ఇక్కడ కీలకంగా మారింది. 4 గంటలకు ఈ యొక్క సమావేశం జరగబోతా ఉంది. ముఖ్య అతిథిగా రేవంత్ రెడ్డి, విశిష్ట అతిథులుగా, ప్రత్యేక అతిథులుగా సో కిషన్ రెడ్డి, బండి సంజయ్లు హాజరు కాబోతా ఉన్నారని చెప్పి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలకు ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్తా ఉంది. దీనికి సంబంధించి అన్ని పార్టీల అందరి ఎంపీల యొక్క సలహాలు, సూచనలు తీసుకొని రాష్ట్రానికి అన్యాయం జరగకుండా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వంపై ఏకతాటిపైకి వెళ్దామని, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల విషయంలో పార్టీలకు అతీతంగా కూడా ముందుకు వెళ్లాలని చెప్పి ఇటు బీజేపీ ఎంపీలకు కూడా ఆయన సూచించడం జరిగింది. ఫోన్ లో కూడా అదే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం, తర్వాతే పార్టీలు అని చెప్పి కూడా ఆయన చెప్పినట్టుగా కూడా తెలుస్తోంది. మరి ఈ రోజు సాయంత్రం జరగబోయే ఈ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా అదేవిధంగా ఇతర పార్టీల ఎంపీలు ఎట్లాంటి సలహాలు సూచనలు ఇవ్వబోతా ఉన్నారు, రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతా ఉంది, దీనిపై కేంద్ర ప్రభుత్వానికి ఎట్లాంటి నివేదికను రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది అనేది ఇక్కడ కీలకంగా మారింది.
Right, thank you Raju.